Welcome to our channel. త్వరలో కర్కాటక రాశిలో శుక్రుడు ప్రవేశం ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తించబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆనందానికి కారకుడైన శుక్రుడు జూలై 7న మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాశిలో దాదాపు 25 రోజుల పాటు శుక్రుడు సంచరిస్తాడు. శుక్రుడు భౌతిక సుఖాల కారకుడు కనుక శుక్రుడు రాశి మార్పు ప్రజలందరికీ జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఈసారి శుక్రుని ప్రభావం ముఖ్యంగా 5 రాశుల వారిపై ఉంటుంది. ఇంకా చెప్పాలంటే శుక్రుని సంచారంతో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమని చెప్పొచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మనిషి జాతకంలో గ్రహాలకు రాశులకు ప్రత్యేక స్థానం ఉంది. నవగ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తాయి. ఇలా గ్రహాలు తమ రాశులను మార్చుకోవటం వల్ల వివిధ రకాలుగా మానవ జీవితం ప్రభావితం చేస్తుంది. త్వరలో రాక్షస గురువు శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు శుభగ్రహంగా పరిగణిస్తాడు. శుక్రుని ప్రభావం వల్ల మనిషి జీవితంలో భౌతిక, మానసిక, వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆనందించే శుక్రుడు 7వ తేదీన ఇలా ప్రవేశం చేయడం వలన ఏ రాశుల వారు అదృష్టవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కర్కాటక రాశిలో శుక్రుడు సంచరించడం వల్ల మేషరాశి వారి యొక్క కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మేషరాశి వారికి కెరీర్లో పురోగతి ఉంటుంది. ఆదాయం కూడా బాగా అవకాశాలు ఉన్నాయి పెరగడానికి. వ్యాపారంలో లాభాలను ఆర్జిస్తారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బలంగా ఉండబోతూ ఉంది. మిథున రాశివారు. ఇదే రాశిలో సంచరిస్తున్న శుక్రుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసిస్తారు. ఇతరుల ప్రవర్తనలో కూడా మార్పులు కనిపిస్తాయి. కెరీర్లో కూడా పురోగతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు. చంద్రుడు కర్కాటక రాశిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల ప్రజలకు చాలా వరకు శుభాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో కర్కాటక రాశి వారి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇది ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి శుక్రుని సంచారం వల్ల శుభఫలితాలు వస్తాయి. ఈ సమయంలో సింహరాశి వ్యక్తులు వివిధ రంగాల్లో విజయాన్ని పొందే అవకాశం ఉంది. ఇదే సమయంలో డబ్బును కూడా ఖర్చు చేస్తారు. అయితే డబ్బును పెట్టుబడి పెట్టే దిశగా ఖర్చులు చేస్తారు. సుఖంగా సంతోషంగా జీవిస్తారు. తులారాశి వారు. శుక్రుని యొక్క రాశి మార్పు తులారాశి వారు చాలా శుభప్రదంగా ఫలప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో తులారాశి వారి వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. పదోన్నతులు పాటు శ్రామికుల జీతం కూడా పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క ప్రయత్నాలు పెరుగుతాయి, పూర్తిగా ఫలిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.